అయిపోయింది కదా! రైతులకి ఇది గాని అన్నీ వచ్చేసినాయి. ఇంతకు మించి ఒక కుటుంబానికి ఒక మనిషికి కావాల్సింది, అర్హుడైన మనిషికి కావాల్సింది ఇంతకు మించి ఏమి ఇవ్వడానికి ఉంటుంది ఇప్పుడు 2024 మేనిఫెస్టోలో కొత్తగా?
అందుకే చెప్తుంది రైతుకి సంథింగ్ లంసమ్ అమౌంట్ 25,000 రేంజ్ కానీ, డ్వాక్రా మహిళలకు ఒక 20,000 ఏడాదికని కానీ చెప్పగలగాలి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇళ్లకు సంబంధించి ఇప్పటికి పూర్తి కాల మొత్తం అనుకున్నట్టు అవి పూర్తి చేస్తానని హామీ ఇవ్వాలి.
అదే దశల వారీగా అన్నారు కదా! హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు జనాలు నమ్మాలి కదా. ఇంతకుముందు అయితే కనుక చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆ ఇళ్ళు ఉన్నాయి కదా, టిడ్కో ఇళ్ళు ఏమైపోయినాయి ఇన్ని రోజుల పాటు, ఇప్పుడు ఈ ఇళ్ళు వచ్చాక ఇస్తున్నారు 4 ఏళ్ల తర్వాత.
హ్మ్. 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 అవును. అవును.
అట్లాంటి పరిస్థితి కాకుండా మళ్ళీ జగనే వస్తే కనుక మేము మళ్ళీ వస్తే ఈ పూర్తి చేస్తాం. ఇప్పటికి ఎన్ని అయినాయి? కేంద్రానికి చెప్పిన లెక్క 9 లక్షలు, అధికారికంగా డబ్బులు రిలీజ్ చేసింది కేంద్రం 7 లక్షలు,
మొత్తం ఎంత 37?
31 లక్షలు చెప్పారు.
31 లక్షలు. హుహు.
చేతికి కాగితాలుగా ఇచ్చినటువంటిది 21 లక్షలు
అదే పట్టాలు ఇచ్చేసినాయి.
పట్టాలు ఇచ్చేసినాయి.
హ్మ్. హుహు.
కాబట్టి ఇంకో 10 లక్షలు చేతికి కేంద్రం శాంక్షన్ చేసిన 21 లక్షలు అనమాట టోటల్గా ఆంధ్రప్రదేశ్.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ 21 ఇచ్చేస్తారు.
హ్మ్.
ఆ 21కి సంబంధించిన దాంతోపాటు ఇంకో 10 లక్షలు కూడా మేము క్లియర్ చేస్తాం.
అంటే మళ్ళీ అధికారంలోకొస్తే.
అంటే పేదవాడికి ఇల్లు లేని పేదవాడు అనేవాడు ఉండనివ్వను నెక్స్ట్ ఎలక్షన్స్ ఇచ్చేటప్పటికి 29కి అని చెప్పచ్చు, నమ్ముతారు కూడా.
హ్మ్. హ్మ్. మళ్ళీ అధికారంలోకొస్తే అయి క్లియర్ చేస్తాను. మధ్య తరగతి వాళ్ళ గురించి అన్ని మేనిఫెస్టోలో ఆలోచిస్తారా?
ఇప్పుడు దీంట్లో మధ్యతరగతికి సమస్య ఉందంటే మధ్యతరగతి కూడా పేదవాళ్ళ రికార్డుల్లోకి వెళ్ళిపోయారు.
ఆ! కొంతమంది మరీ వైట్ రేషన్ కార్డ్ లేనోళ్ళు కూడా ఉన్నారులెండి.
నిజమైన మధ్య వాళ్ళెవరు అబౌవ్ 5 lakhs సంపద ఉన్నాడు, వాళ్ళకి ప్రభుత్వాలు ఏమీ చేయలేవు.
అందరూ అదే. అదే. హ్మ్.
ఈ ప్రభుత్వమే కదా, ఏ ప్రభుత్వం ఏమీ చేయలేదు, కేంద్రం కూడా ఏం చేయలేదు.
చేయలేం. అంటే చేత్తే కేంద్రం చేయాలేమో.
అయితే వీళ్ళు ఏం చేశారు?